హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మా వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రొద్దున్నే శారీ ఫాల్ అయితే వేస్తున్నానండి. తొందర తొందరగా ఇచ్చేయాలనే ఆలోచనతోటి తొందరగా వేస్తున్నాను కదా, వేసేది వేయంగానే ఉల్టా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అంతా విప్పుకుంటూ కూర్చుంటున్నాను. చూడండి, ఇది ఫోల్డింగ్ చేసి వేయాలి. ఇప్పుడైతే అర్జెంట్ అర్జెంట్ అనేసి తొందరగా కుట్టేయాలనేసి కుట్టేస్తే దాన్ని అయితే
మస్తు షార్ప్ అయింది మాటలలో.
ఇలా టిన్స్ వచ్చాయి. వీటిని ఇదైతే క్లాత్ ఇలా ఉందనేసి వన్ సైడ్ ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసి పైనుండి ఫాల్ అయితే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ఇన్ని రోజులు అంటే వీలు కాలేదండి, అందుకే పెట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుస్తాను. ఓకే అండి.